ఉన్నారు పెద్దవాళ్ళు, మీరు అనవసరంగా ఎలా పడితే అలా మాట్లాడితే కూడా మేము ఊరికే ఉండే పరిస్థితులు లేదు. ఏమైనా మాట్లాడుతున్నామంటే సబ్జెక్ట్ మాట్లాడుతున్నాం, మీరు మాట్లాడడానికి సమాధానం ఇవ్వండి. మీరు వ్యక్తిగతంగా వచ్చి నోటికి వచ్చినట్లు మాట్లాడితే మేము వినే పరిస్థితుల్లో లేని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరో విషయం ఏమంటే, వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడిగా ఆయనకి ఇచ్చినారంటున్నారు. అవును, ఇస్తారు. జిల్లాలో ఆయన కేబుల్ కాబట్టి నాలుగు సార్లు ఎంపీగా చేసినారు, ఒకసారి ఎమ్మెల్యేగా, యాభై ఏళ్ళ చరిత్ర ఉన్న వ్యక్తి కాబట్టి, కేబుల్ కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకి జిల్లా అధ్యక్షుడిగా ఇచ్చారు. మీరు ప్రభుత్వ వైఫల్యాన్ని మేము ఎత్తికొట్టి చూపిస్తా అంటే మీరు మాట్లాడకూడదు అంటే ఇది ఎక్కడైతుంది? మీరు దండిగా మాట్లాడతారన్నా, ఎవరైనా మాట్లాడితే మేము నాలుగుకి వస్తాము, ఇంకోసారి వేరే వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టకూడదు అని మీరు ఎన్ని ఏం చెప్పినా కూడా ఎవరు ప్రజలు నమ్మరు, కార్యకర్తలు ఎవరు భయపడే వాళ్ళు లేరు ఇక్కడ. మీరు ఏం ఏం చెప్పినా కూడా మేము ఖచ్చితంగా ప్రజల వైపే ఉంటాం. ప్రజల సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లే విషయంలో కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదే ఇంకో విషయం కూడా అన్నారు, ఎమ్మెల్యేగా వచ్చి నువ్వు ఈసారి చాలా ఓట్లతో ఓడిపోయారని చెప్పారు. ఆయన ఎంపీగా ఉన్నప్పుడు కూడా మీ నియోజకవర్గం కన్నా మీ ఎమ్మెల్యే కన్నా ఎంపీగా ఉన్నప్పుడు ఆయన ఎంపీకే ఎక్కువ ఓట్లు కూడా వచ్చిన విషయం కూడా మీ అందరికీ కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాను నేను. అయినా ఏమప్పుడు అయినా ఏమైనట్టు కూడా పద్నాలుగు పదహైదు పాయింట్లతో మీరు ప్రెస్ నోట్ ఇచ్చ ఇవ్వడం జరిగింది నిన్న. ఇవి డంప్ యార్డ్ సంబంధించి కానివ్వండి, IT విషయం కానివ్వండి, అనేక విషయాలు మీరు పద్నాలుగు వందలు పదహైదు వందల పాయింట్లతో ప్రెస్ నోట్ ఇచ్చినా కూడా ఉమ్మడి జిల్లాలో కానివ్వండి, రాష్ట్రంలో కూడా ప్రజలు ఎవరు నమ్మరు. ఎవరు ఎలాంటి వాళ్ళని కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రజల వైపు ప్రజలు ఏ విధంగా ఉన్నారు, అనంత వెంకటరామిరెడ్డి గారి ఏ ఏ ఏ రకమైన మనిషి, ఆయన స్వార్థం ఎలా, ఆయన ఏ విధంగా ఉంటారు, ఏ విధంగా బిహేవ్ చేస్తారని ప్రతి ఒక్కరికి తెలుసు. మీరు దాని గురించి ఎక్కువ ఇది చేయాల్సిన అవసరం లేదా. నేను ఒకటే చెప్పగలుచుకుంటున్నాను, మీ మాట తీరు మాకు నిజంగా చాలా బాగా అనిపించడం లేదు. దయచేసి మరోసారి మాట్లాడే ముందు మీరు చూసి మాట్లాడని నేను తెలియజేస్తున్నాను.